Welcome to A N R tutorials. R R B group D prepare అవుతున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి ఏదైతే జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు గ్రూప్ డికి. ముప్పై రెండు వేలకు పైగా పోస్టులు అనేది ఉన్నాయి. సో పోస్టులు పెరుగుతాయని కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఇంకా కరెక్ట్ గా తెలియదు అఫీషియల్ గా. అయితే మనకి ఈ రోజు ఒక న్యూస్ అనేది రావడం జరిగింది నోటీస్ రూపంలో. ఆర్ఆర్బి గ్రూప్ డి కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి గతంలో ఐటీఐ క్వాలిఫికేషన్ గా మనకి నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆర్ఆర్బి గ్రూప్ డి లో ఉన్న పోస్టులకి ఏదైతే టెక్నికల్ పోస్టులు ఉన్నాయో వాటికి ఐటీఐ క్వాలిఫికేషన్ తప్పనిసరిగా అని చెప్పేసి గతంలో నోటీస్ రావడం జరిగింది. సో చాలా మంది స్టూడెంట్స్ దీనిపైన భిన్న అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఐటీఐ మాత్రమే ఉండాలని కొంతమంది, ఇంకొంతమంది అయితే టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ప్రకటించాలని చెప్పేసి చాలా మంది భిన్న అభిప్రాయాలను కలిగి ఉన్నారు. గతంలో రెండు వేల పద్దెనిమిది notification కూడా ఫస్ట్ notification ఇచ్చినప్పుడు ఐటీఐ అని చెప్పి తర్వాత దాన్ని టెన్త్ క్లాస్ కి మార్చడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది notification కూడా లక్ష ముప్పై వేలకు పైగా పోస్టులు ఉన్నాయి, దానికి కూడా ఐటీఐ క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని టెన్త్ గా మార్చడం జరిగింది. ఈసారి ఇప్పుడు ముందుగానే నోటీస్ లో మనకి ఆ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ని తప్పనిసరిగా చేస్తూ ఒక నోటీస్ అనేది జారీ చేయడం జరిగింది. అంటే ఐటీఐ ఉండాల్సిన అవసరం లేదు. అంటే గ్రూప్ డి పోస్టులకి అన్ని పోస్టులకి అన్ని కేటగిరీ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఐటీఐ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అర్హులుగా ప్రకటిస్తూ ఒక నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటీస్ పైన మీరు చూసుకున్నట్లయితే New Delhi dated zero two January రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. All zonal railways production units అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే గతంలో బోర్డ్ లెటర్స్ రెండు వేల పదిహేడు అండ్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన లెటర్స్ కి భిన్నంగా ఈ నోటీస్ అనేది ఇస్తున్నామని చెప్పి క్లియర్ గా ఇచ్చారు. అంటే ఆ నోటీసులలో ఏదైతే ఉందో దానికి సంబంధించిన మ్యాటర్ అన్నమాట. సో ఆ మ్యాటర్ ఏంటి అంటే ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చు. లెవెల్ వన్ నోటిఫికేషన్స్ కి సంబంధించి క్వాలిఫికేషన్ అనేది టెన్త్ పాస్. ఇక లాస్ట్ సెకండ్ లైన్ చూడండి, కింద నుంచి second line, tenth pass or I T I. And I T I అంటే టెన్త్ తో పాటు ఐటీఐ ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం క్లియర్ గా చూడండి, tenth pass or I T I or N A C, national apprenticeship certificate. I T I లేకుండా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ టెన్త్ చదివినా సరే గ్రూప్ డిలో ప్రతి పోస్ట్ కు మీరు అర్హులు. సో ఇక్కడ ఒక కన్క్లూజన్ అనేది వచ్చింది, మీకు ఒకటి గుర్తు పెట్టుకోండి. గతంలో I T I qualification must and should చేస్తే మీకు పాయింట్స్ మెన్ మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది టెన్త్ క్లాస్ వాళ్ళకి. కానీ ఇప్పుడు ఈ నోటీస్ ప్రకారము మీరు ఆ కేటగిరీలో ఉన్న అన్ని పోస్టులకి, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ కి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకి notification రిలీజ్ చేశారు. దాంట్లో అన్ని పోస్టులకి ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అలా అని ఐటీఐ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదని కాదు, ఐటీఐ చేసిన వాళ్ళకి కూడా అన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో గ్రూప్ డి కి ప్రిపేర్ అవ్వాలా వద్దా అని గతంలో నాకు చాలా మంది కాల్ చేశారు, క్వాలిఫికేషన్ ఏంటి అని. మీరు అప్పుడే నేను క్లియర్ గా చెప్పాను, మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి, క్వాలిఫికేషన్ ఏదున్నా మనకు అనవసరం, మీకైతే ఒక పోస్ట్ అనేది పాయింట్స్ మెన్ బి రూపంలో అయినా వస్తుందని. సో కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ప్రిపరేషన్ ని ఇంకొద్దిగా నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టండి. ఈ ఈసారి ఉన్న పోస్టులు నెక్స్ట్ ఇయర్ ఉండకపోవచ్చు, అండ్ ఈసారి కంటే ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, కానీ ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకుని do or do అన్నట్టు సాధించడానికి ప్రయత్నించండి. ఈ నోటీస్ లో ఉన్న సారాంశం అనేది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ లో కూడా వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. All the best.
A N R publication నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం last ten years questions two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఇప్పుడు డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా టెన్ ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక వంద క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ వంద క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And N Y R physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్ లో eighty six models physics problems వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్ లో అవైలబుల్ ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఉంటుంది. Next general knowledge and general studies, దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఇది ఏఎల్పీకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ఫోర్ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. A L P and technician grade one వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ ఏ టూ బుక్స్ అన్న తీసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి ఆఫర్ అనమాట. ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ త్రీ బుక్స్ అన్న తీసుకోండి, మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఏ ఫోర్ బుక్స్ అన్న తీసుకోండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఏ ఫైవ్ బుక్స్ అన్న తీసుకోండి, two thousand one hundred and fifty రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక త్రీ బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపొచ్చు పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు, నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొంత కొందరికి two two to three డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే two minimum two days delivery ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.